Hi, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి బ్యాక్ పార్ట్ సెట్ అవుతుంది, కానీ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర తర్వాత షోల్డర్ దగ్గర జారిపోయినట్టు ఉంటుంది, మళ్ళీ ఉక్సుల పట్టి కాజాల పట్టి దగ్గర కొంచెం లూజ్గా ఉంటుంది అని కంప్లైంట్ చేస్తారు కదా. అలాంటి వారి కోసం ఈ వీడియో అనేది కంప్లీట్గా ఉంటుంది. ఈ వీడియో యూజ్ అలాంటి వారి కోసం చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎక్కువ కూడా తీయలేదు, నేను షార్ట్ వీడియో లాగానే తీశాను. వీడియో మొత్తం చూడండి. మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలంటే ఇట్లా బ్యాక్ పార్ట్ని క్లాత్ మీద క్రాస్లో వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకోవాలి. కింది నుండి రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక ఫస్ట్ ఒక విషయం ఏంటంటే, మనం చెస్ట్ లెంత్ మార్క్ చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. చెస్ట్ లెంత్ మార్క్ చేసుకునేటప్పుడు లూజ్ అనేది రాకుండా ఉండడానికి ఇక్కడ షోల్డర్ పార్ట్ మిడిల్ నుండి మనకి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని పట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు క్లాత్ని సాగదీయొద్దు, సాగుతుంది కదా, క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతుంది సాగుతుంది కాబట్టి క్లాత్ని లాగకుండా ఎలా ఉందో అలా పెట్టి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చెస్ట్ లెంత్ ఎక్కువ రాకుండా మనకి బ్లౌజ్ చెస్ట్ లెంత్ ఎంత ఉందో అంతే వస్తుంది. కాబట్టి ఇది ముఖ్యంగా గమనించుకోండి. ఏంటంటే అస్సలు లాగి పెట్టకుండా మనకు చెస్ట్ లెంత్ ఎంత ఉందో బ్లౌజ్లో అంతే మాత్రమే తీసుకొని మార్క్ చేసుకోండి. అలా అయితే కరెక్ట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్గా కొన్ని విషయాలు చెప్తా చూడండి. ఇక్కడ చంకలోతు కూడా డ్రా చేసుకున్నాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఒక ఫోర్ పాయింట్స్ చెప్తా నేను, అవి కంపల్సరీ మీకు యూజ్ అవుతాయి, కంపల్సరీ పాటించండి. ఏంటంటే ఫస్ట్ ఇక్కడ నెక్ ఒక పావించు బయటికి మార్క్ చేసుకోండి, నెక్ దగ్గర, షోల్డర్ దగ్గర లోపలికి మార్క్ చేసుకోండి. ఎక్కువ వద్దు, ఒక పావించు మాత్రమే ఇలా మార్క్ చేసుకోండి. నెక్ దగ్గర బయటికి ఒక పావించు, అలాగే షోల్డర్ దగ్గర లోపలికి ఒక పావించు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ తర్వాత నెక్ ఉంటుంది కదా, కింద నెక్ దగ్గర కూడా లోపలికి ఒక పావించు మార్క్ చేసుకొని ఆ లైన్ని కిందికి కలుపుకోండి. అక్కడ పావించు మాత్రమే ఇక్కడ నెక్ దగ్గర ఉండాలి, కింద మొత్తం సేమ్ అంతే ఉండాలి. ఇక్కడ ఒక పావించు, తర్వాత నెక్ దగ్గర ఒక పావించు, షోల్డర్ దగ్గర లోపలికి ఒక పావించు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నాక షోల్డర్ దగ్గర ఇక్కడ కొంచెం డ్రాప్ చేసుకోండి. ఇక్కడ ఇక చూపిస్తున్నాను కదా, స్టార్టింగ్లో ఒక్క పావించు అలా డౌన్ చేసుకుంటే, డౌన్ చేసి మార్క్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రంట్ పార్ట్. ఈ నాలుగు ఐదు విషయాలు చెప్పిన ఇప్పుడు నేను చెస్ట్ లెంత్ దగ్గర సాగినట్లు మార్క్ చేసుకోవద్దు, అలాగే నెక్ దగ్గర బయటికి మార్క్ చేసుకోండి, షోల్డర్ దగ్గర లోపలికి మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ కింద కూడా నెక్ దగ్గర నేను చూపించిన విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఏ సమస్య మనకు జారిపోయినట్లు, ఇక్కడ చెస్ట్ దగ్గర లూజ్ అనిపించినట్టు అలాంటివి అసలు ఏముండవు. ఇలా ఒక్కసారి మార్క్ చేసుకొని కట్ చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.